హలో అండి, నమస్తే అందరికి. ఈరోజు నేను మంచి వంకాయ కూర గుమగుమలాడుతుంది, అది చేసి చూపిస్తాను. 1 టీ స్పూన్ నూనె తీసుకున్నాను. ఇందులో ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఇది వేగాక చిటపట్లాడింది. ఇందులో మనం 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని మీడియం సైజు వేసుకుందాం. ఇది మెత్తబడాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాము. మెత్తబడడానికి ఉప్పు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను. తర్వాత వేసుకునేటప్పుడు ఈ పావు తగ్గించుకుని వేసుకోవాలి. ఇది మెత్తబడేదాకా వేయించుకుందాము. కొంచెం కారం, 1 టీ స్పూను సాంబార్ పొడి, స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూను జీలకర్ర పొడి, ఉప్పు. బాగా ఒకసారి కలిపేసుకుందాం. 2 టొమాటోల గుజ్జు వేసుకుంటున్నాను. ఇప్పుడు టొమాటోల్లో పచ్చివాసన పోయేదాకా, నూనె బయటకు వచ్చేదాకా వేయించుకుందాము. మూత పెట్టి నూనె బయటకు వచ్చేసింది చుట్టూరా. అరకిలో వంకాయల్ని పొడుగ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో నానేసుకుని మళ్ళీ కడుక్కున్నాను చాలా. దీన్ని ఇందులో పడేద్దాం. ఇది బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఉసిరికాయ అంతా చింతపండు అరకప్పు నీళ్ళలో నానబెట్టి వేసుకోవాలి. 1 టీ స్పూను బెల్లం వేసుకోవాలి. చింతపండు పడ్డప్పుడు బెల్లం పడితే బాగుంటుంది, ఆప్షనల్ ఇది. ఒక పావు గ్లాస్ నీళ్లు పోసి మగ్గబెట్టుకుందాం. 7-8 నిమిషాలు అయిపోయింది, తీసి చూద్దాం. పోయిందండి. ఇది కర్రీ పాయింట్ స్టైల్ కార పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక 5-6గురికి సరిపోతుంది. సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కార పులుసు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తిని చూడండి. Thank you so much for.